హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ సింపుల్గా ఎగ్ కర్రీ అండి. ఈ ఎగ్ కర్రీని ఇక్కడ నేను చూపించే పద్ధతిలో చేసుకుంటే రైస్లోకి, చపాతీలోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు వాడకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, దీంతో పాటు ఇంకొక ఇంగ్రీడియంట్ వేస్తామండి. దాంతో ఈ కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది. అయితే లేట్ చేయకుండా ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను నాలుగు ఉడికించిన ఎగ్స్ అయితే తీసుకున్నాను. వీటికి చాకుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టి తీసుకుందామండి. ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టి తీసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కారంని ఇలా స్ప్రెడ్ చేసుకొని బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ ఉప్పు కారం అనేది ఎగ్స్కి బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనము ఫ్రై చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ని కర్రీకి సరిపోయేంత ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ని two and half tablespoon తీసుకున్నానండి. ఈ ఆయిల్ కాస్త లైట్గా హీట్ అయిన తర్వాత ఎగ్స్ని ఆయిల్లోకి వేసుకొని లైట్గా ఫ్రై చేసి తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎగ్స్ని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత కర్రీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చాలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లోకి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ని లైట్గా ఫ్రై అవనివ్వాలండి. ఆనియన్స్ అనేవి బాగా మెత్తబడి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము కారంని యాడ్ చేసుకోవాలండి. కారంని నేను ఇక్కడ ఒకటి పావు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. మీరు బాగా స్పైసీగా తినే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా కారంని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ మినిట్ ఇలాగే ఫ్రై చేసుకుంటే కర్రీకి మంచి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్లు పెరుగును తీసుకుందాము. పెరుగు అనేది ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఈ పెరుగుని బాగా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. అయితే ఇక్కడ మీరు తీసుకునే పెరుగు అనేది చాలా ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. పుల్లటి పెరుగు అయితే తీసుకోవద్దు. ఇప్పుడు మనం తీసుకున్న పెరుగుని కర్రీలోకి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని కర్రీలోకి పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. అయితే పెరుగుని యాడ్ చేసేటప్పుడు మంటని బాగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు మొత్తాన్ని కర్రీలో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి three to four minutes cook చేసుకోవాలండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి మనకి కర్రీ అయితే ఈ విధంగా తయారవుతుందన్నమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమోటాని సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. మనము పెరుగును యాడ్ చేస్తున్నాం కాబట్టి టమోటాలు చూసుకొని తీసుకోవాలండి, లేదంటే కర్రీ అనేది పుల్లగా అవుతుందన్నమాట. ఇప్పుడు రెండు పచ్చిమిర్చిని, కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇవన్నీ కూడా కర్రీలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టూ టు త్రీ మినిట్స్ ఉడికించినట్లయితే టమోటాలు అనేవి బాగా సాఫ్ట్గా అయిపోతాయి. త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమోటాలు మొత్తం కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. అయితే గంటితోటి మనము ఇలా మ్యాష్ చేసినట్లయితే టమోటాలు మొత్తం కూడా బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ను కూడా యాడ్ చేసుకుందాము. ఈ జీలకర్ర పౌడర్ వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది వస్తుంది, చాలా రుచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ని పోసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి ఫోర్ మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనము ఒక్కసారి ఈ కర్రీని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఈ నాలుగు ఎగ్స్ని కూడా కర్రీలోకి వేసుకొని ఇప్పుడు ఎగ్స్ మొత్తం కర్రీలోకి బాగా కలుపుకున్న తర్వాత వన్ మినిట్ ఇలాగే కుక్ చేసుకొని తీసుకుంటే మనకి ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీని చాలా సింపుల్గా చేసుకున్నాం కదా, ఇలా తయారు చేసుకుంటే కర్రీ అనేది మనకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ ఎగ్ గ్రేవీ కర్రీ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.